దేనికని ప్రణవము అంటే ప్ర ప్లస్ నవ is equals ప్రణవ అంటే ప్రకృష్టమైనటువంటి గొప్పదైనటువంటి మార్గమునకు తీసుకొని వెళుతుంది. అంటే ఓంకారం మన దేహంలో ఉన్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసలు అమోఘమైనటువంటి కుండలిని శక్తి ఆగమ విపిన మయూరీ ఆర్యాం తత్వములతో ఉండి ఈశ్వరుని యొక్క ఐదు ముఖములకు ప్రతీక అయి ఉంటాయి. దివ్యమైనటువంటి ఐదు ముఖములు ఈశ్వరుని యొక్క దివ్య ఐదు ముఖములే ఓంకారములో దాగి ఉన్నటువంటి దివ్య శక్తులైనటువంటి ఐదు తత్వములు.
రెండున్నర గంట అయింది మనం వచ్చి అప్పుడే ఫోర్ థర్టీకి వచ్చినాం, సెవెన్ అయింది.
ఏమిటి ఐదు ముఖములు? సత్యోజాతం, వామదేవం, అఘోరం, తత్పురుషం, ఈశానం.
కనబడద్దు టైం. వెళ్ళిపోతాం మనం. నైట్ అంతా ఉంటాయి మాకు బస్సెస్.
సత్యోజాతము అంటే జాతము అంటే పుట్టడం. హర హర మహాదేవ అనగానే వెంటనే ప్రత్యక్షమయ్యేటువంటి సత్య పైకెత్తి హర హర మహాదేవ.
హర హర మహాదేవ,
శివుడు ప్రత్యక్షమవ్వాలి సత్యోజాతుడు. హర హర మహాదేవ,
హర హర మహాదేవ,
హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
పరమ పావనమై దివ్యమైనటువంటి రెండవ ముఖం వామదేవం. వామదేవుడు మహానుభావుడు అందమై అంటే పొరపాటు పడుతున్నారు చాలా మంది. అఘోరులు అనగానే అమ్మో అనేటువంటి భయపడుతున్నారు. అఘోరము అంటే స్వచ్ఛమైనటువంటి అర్థాన్ని ఈవేళ కోటాను కోట్ల మందికి చెబుతున్నాను వినండి. ఇదే గ్రంథాలలో ఉన్నది. అఘోరము అంటే భయంకరము కాదు అర్థం, ఘోరము కానిది. మళ్ళీ చెబుతున్నాను వినండి. నైతత్పురుష సమాసం, అసత్యములాగా. అఘోరము అంటే ఘోరము కానిది, పవిత్రమైనది అని అర్థం. ఘోరము కానటువంటిది, పవిత్రమైనటువంటిది, ఘోరమైనటువంటి పాపాలన్నింటినీ తొలగించగలిగినటువంటి వాడు కనుకనే ఆయనకు అఘోరుడు అని పేరు. ఇక దివ్యమైనటువంటి నాలుగవ ముఖం తత్పురుష. సకల గురువు ఆయనే.
టూ మినిట్స్ డిఫరెన్స్ వస్తుంది, టూ త్రీ మినిట్స్ అంటే మిక్సింగ్ చేసి తర్వాత.
రెండు చేతులు జోడించి పెద్దగా అనండి. నూట అరవై ఎనిమిది దేశాల వాళ్ళు అంటున్నారు, మీరు కూడా అనండి. మారు మ్రోగాలి. కురవే
పురవే
సర్వలోకానాం భిషజే భవరోగిణాం భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః.
సర్వలోక విషజే నిధయే సర్వ శ్రీ దక్షిణామూర్తయే
అలాంటి జ్ఞాన స్వరూపుడైనటువంటి మహానుభావుడు మార్గశిర మాసంలో మార్గశిర మాసంలో త్రయోదశి తిథి.
పరిహారార్థం విశేషతః కుజగ్రహ మంగళ.
కళ్యాణం జరుపు కళ్యాణం జరిపిస్తుండ్రు స్వామికి అమ్మవారు.